జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో చివరికి కాంగ్రెస్ పార్టీ అయితే నవీన్ కుమార్ యాదవ్ని అయితే నిల్చోబెట్టడం జరిగింది. ఎందుకంటే ముస్లిం ఓట్లు, యాదవ్ ఓట్లు వస్తాయని. అయితే మరొక వైపు ఏమొచ్చేసి బీఆర్ఎస్ మాగంటి గోపీనాథ్ గారి భార్య సునీత గారిని నిల్చోబెట్టడం జరిగింది. ఇంతవరకు క్లారిటీగానే ఉంది. కానీ ఇక్కడ తలసాని శ్రీనివాస్ యాదవ్కు ఒక చిక్కు వచ్చింది. ఈ నవీన్ కుమార్ యాదవ్ వరుసకు మేనల్లుడు అవుతాడు, బంధుత్వం ఉంది, ఇంతకుముందు రాజకీయ సలహాలు కూడా ఇచ్చాడు. ఇలాంటి పరిస్థితుల్లో తలసాని శ్రీనివాస్ యాదవ్ త్వరలోనే కాంగ్రెస్లో కలిసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు నవీన్ కుమార్ యాదవ్కే తను సపోర్ట్ చేస్తాడు అంతర్గతంగానైనా అనేది కొంతవరకు వస్తున్నటువంటి వార్తలు. పైగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి కూడా. దీని గురించి తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ, నాకు నవీన్ కుమార్ యాదవ్కి బంధుత్వం ఉన్నమాట వాస్తవమే, రాజకీయ సలహాలు కూడా ఇచ్చాను బంధుత్వంలో భాగంగా, కానీ పార్టీ పార్టీనే, నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాను, అది బంధుత్వం, ఇది అనుబంధం. బీఆర్ఎస్ పార్టీకి నాకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి అనుబంధం, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీని మారను, పార్టీకి అన్యాయం చేయను. తమ్ముడు తమ్ముడు పేకాట పేకాటే, నేనైతే బీఆర్ఎస్ పార్టీ తరపునే పోరాటం చేస్తాను, బీఆర్ఎస్ తరపునే ప్రచారం చేస్తానంటూ ఆయనైతే ఈరోజు సికింద్రాబాద్లో ఈ ఆర్టీసీ కాంప్లెక్స్లో నిరసనలకు వెళ్ళి అక్కడైతే మీడియాతో మాట్లాడడం జరిగింది. క్లారిటీ అయితే ఇచ్చాడు. కాకపోతే కొంతమంది ఏం చెప్తున్నారు, లోపాయికారికంగా ఏదైనా సరే నవీన్ కుమార్ యాదవ్కి సపోర్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇది ఉప ఎన్నికే కాబట్టి పెద్దగా పార్టీకి ఒక సీటు వచ్చినా పోయినా నష్టం లేదు కాబట్టి ఈ విధంగా చేసే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. మరి ఆయన ఎంత క్లారిటీ ఇచ్చినా ఈ వార్తలు అయితే ఆపడం ఎవరి వల్ల కాదు.